Swaraj News కి స్వాగతం. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైంది. రైతులకు రైతు బంధు పదివేల నుండి పదిహేను వేలు చేస్తామని చెప్పి చేయలేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రభుత్వంపై మండిపడ్డారు. మల్కాజ్గిరి సెగ్మెంట్ పరిధిలోని మేడ్చల్ కుత్బుల్లాపూర్ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం రంగారెడ్డి జిల్లా ఉన్నత స్థాయి కార్యవర్గ సమావేశంకు ఎంపీ ఈటెల రాజేందర్ హాజరై మాట్లాడారు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామని ఇవ్వట్లేదని, చదువుకునే అమ్మాయిలకు స్కూటీ కొనిస్తామన్నారని, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్లు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల ప్రస్తావన ఊసేలేదన్నారు. రుణమాఫీ కూడా పూర్తిగా చేయలేదని, తెలంగాణ ప్రజలంతా ప్రభుత్వ పనితీరును గమనిస్తూ ఉన్నారని, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయామని తెలంగాణ ప్రజలు అంతర్మదనం పడుతున్నారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే దిగజారిపోయిందని, విశ్వాసానికి విశ్వసనీయతకు ఇచ్చిన మాటకు కట్టుబడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలిపారు. రాబోయే రోజుల్లో బీజేపీకే పట్టం కడతామనే భావన ప్రజల్లో వచ్చిందని, బీజేపీ అన్ని ఎన్నికలను సీరియస్ గా తీసుకుంటుందన్నారు. వార్డు మెంబర్ దగ్గర నుండి జిల్లా పరిషత్ వరకు, కౌన్సిలర్ నుండి కార్పొరేటర్ వరకు సీరియస్ గా కొట్లాడతామని తెలిపారు.
జిల్లా రంగారెడ్డి జిల్లా మనం పెద్దన్న పాత్ర పోషించే అక్కర ఉన్నది. మనం రేపు అదృష్టం ఎక్కడంటే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఐదు పార్లమెంట్ సభ్యులు ఉంటే ఐదు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు పార్లమెంట్ స్థానాల మీద ఇవాళ కాషాయ జెండా ఎగిరిన విషయం మనం మర్చిపోకండి. ఒక హైదరాబాద్ మీద అన్నింట్లో మెదక్ నుంచి ఒక మనకు భువనగిరిలో కొంత తప్పైంది ఒక ఒక కాన్స్టిట్యున్సీ, కానీ అదర్వైజ్ అన్నింట్లో మనం మనమే గెలిచినాం. ఒక మాట చెప్పాలంటే ఒక కోటి జనాభా ఉన్న వన్ బై ఫోర్త్ జనాభా ఉన్న తెలంగాణ గడ్డ మీద ఇవాళ మనం పతాక ఎగరవేసినాం. రాబోయే కాలంలో తప్పకుండా యావత్ తెలంగాణ గడ్డ మీద ఆస్కారం ఉన్నది. ఇప్పటికే చెప్పుకుంటారు, మొన్న మనకు వచ్చిన విజయం టెక్నికల్గా ఎనిమిది పార్లమెంట్ సీట్లు మాత్రమే కావచ్చు, కానీ ఇవాళ అధికార పార్టీకి మనకు ఉన్నటువంటి తేడా కేవలం నాలుగైదు శాతం మాత్రమే కాబట్టి ముప్పై ఆరు శాతం ఓట్లు సాధించి ఒక అజేయమైనటువంటి శక్తి అయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మనందరూ రేపు రేపు తీరిక లేకుండా ఉంటుంది. మనకి ఎజెండా ఏది అక్కర్లేదు. ఇవాళ ఎజెండా ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే మేనిఫెస్టో రూపంలో ఎన్నికల ముందు ఏమైతే చెప్పిందో అదే మన ఎజెండాగా ఉంటుంది. ఇప్పటికే ఎనిమిది నెలలు దాటిపోయింది. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ చూస్తాం. తప్పకుండా తెలంగాణ ప్రజానీకానికి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, ఏ హామీలు ఇచ్చారో ఆ హామీల మీద యుద్ధ భేరి మోగించే శక్తి సత్తా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పి మనం చేస్తూ, కాలాతీతమైంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తా, నేను కొత్త కాదు, నా మాట కొత్త కాదు కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుసుకుందామని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తూ సెలవుతున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి వందే వందే. రైతాంగానికైతే పదివేల రూపాయల ఇవాళ రైతు బంధు బదులుగా పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి భావించినాము. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుకి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండో, చదువుకునే అమ్మాయిలకి ఒక స్కూటీ కొనిస్తా అని చెప్పిండో, ఇవాళ నిరుద్యోగ యువతకి రెండు లక్షల ఉద్యోగాలు వచ్చిన ఆరు నెలల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్భత పలికిందో అయితే అని చెప్పి భావించినాం. కానీ వాళ్ళు ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ ప్రస్తావన లేదు, రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు ఇచ్చే భృతి ప్రస్తావన లేదు. ఇవాళ రుణమాఫీ పేరిట రెండు లక్షల రూపాయల ప్రగల్భాలు పలికి కేవలం ఏడు వేలు ఆరు వేలు రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిండ్రు. అనేక రకాల ఆంక్షలు పెట్టి ఇవాళ తూతూ మంత్రంగా పూర్తి చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఇవాళ వాచ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజానికం అంతా కూడా అంతర్మాన పడుతూ ఉన్నారు. ఇవాళ మోసపోయినాం మనం, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయినాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గతానికంటే కూడా దిగజారుతనానికి ఇవాళ ఒడిగట్టింది. రాబోయే కాలంలో విశ్వాసానికి మారుపేరుగా, విశ్వసనీయతకు మారుపేరుగా ఇచ్చిన మాట కట్టుబడే పార్టీ భారతీయ జనతా పార్టీ అనే భావన చర్చ జరుగుతోంది. తెలంగాణ ప్రజలారా, ఇవాళ మీరు చూసిన శాసనసభలో తప్పకుండా రేపు మీ పక్షాన ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఇలా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
రాబోయే.